హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు టేస్టీ అయిన gongura pulihora చేసి చూపిస్తాను మీకు. ఎర్ర గోంగూరని 2 కట్టలు తీసుకోండి. ఎర్ర గోంగూర అంటే ఇట్లా కాడలు ఎర్రగా ఉంటాయండి. తెల్ల గోంగూర అని కూడా ఉంటుంది అనమాట. తెల్ల గోంగూర అయితే చప్పగా ఉంటుంది మనకి. ఈ ఎర్ర గోంగూరనే తీసుకోండి. ఇది అయితే పుల్లగా వస్తుంది అనమాట మనకి. ఈ రెండు కట్టలు తీసుకొని ఆకులను కోసేసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడగండి. ఎందుకంటే ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకొని గిన్నెలో వేసుకొని పొయ్యి మీద పెట్టాలి. బాండిలో పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాలంటే ఉడికిపోద్ది అనమాట. ఇంకా ఆపేసుకోండి, స్టవ్ ఆపేసుకొని. ఉడకబెట్టుకున్నాం కదండి, కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత మిక్సీ వేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకోండి. ఒక ఉప్పు వేసుకొని మిక్సీ పెట్టేసేసేయండి. ఒక 2 గిద్దలు రైస్ ఉడికించుకొని ఆరబెట్టండి. తాలింపు పెట్టుకోండి. ముందల బాండి తీసుకొని నూనె వేసుకొని తాలింపు వేసుకోవాలి. వేయండి. పచ్చిపప్పు, పల్లీలు కూడా వేసేసేయండి. జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇంకా అయిపోయింది తాలింపు. స్టవ్ ఆపేసేసుకోండి. కొంచెం రైస్లో గోంగూర మిక్సీ పట్టాం కదండి, ఈ గోంగూర వేసేసుకోండి. కలిపేసేయండి. గోంగూరని రైస్లో అట్లా కలిపేసేయండి. ఇలా కలిపేసుకోండి. కలుపుకున్నాక తాలింపు వేసింది ఉంది కదా, తాలింపు చూడండి అయిపోయింది. మనం తాలింపు వేసుకొని దీంట్లో వేసేసుకొని కలిపేసాము. gongura pulihora రెడీనండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.